కృష్ణ స్వరూపం ఇది. మా భార్యాభర్త అనుభూతి కానీ కానీ లవర్స్కి కానీ ఎవరికైనా కానీ బాగా పనిచేస్తుంది అనమాట. ప్రేమికులకి బాగా పనిచేస్తుంది, ప్రేమికులకి బాగా పనిచేస్తుంది, లవర్స్కి, భార్యాభర్త అనుభూతులు కానీ
ప్రేమకు ప్రేమికులకు.
లవర్స్ అనకూడదు సార్.
దేనికైనా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది.
ఇంట్లో మనకు ఆలయం అను అన్యోన్యానికి చాలా పవిత్రమైందండి.
అన్నోతికి
ఆ మాల పేరు ఏం పేరు?
వైజయంతి మాల, వైజయంతి మాల అంటే అవును,
వైజయంతి మాల అంటారు.
వైజయంతి మాల.
కృష్ణ స్వరూపం అంటారండి.
కృష్ణ స్వరూపం ఇది.
కృష్ణ స్వరూపం అంటారు వైజయంతి మాల. ఇంట్లో ఆడ మగ మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి కానీ ఇంట్లో ఎటువంటి కీచులాట లేకుండా ఆలి మొగలకి మంచి అన్యోన్యమైన మాల అండి.
దాంపత్య అనుభూతి బాగా పనిచేస్తుంది.
దీని యొక్క ఇది వచ్చి మనకి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంటికాడ కాడ ఒక చెట్టులాగా పెంచుకుంటున్నారండి. ఎక్కడిగానే చెట్టు అనేది కాయలు కాస్తుంది. ఈ వైజయంతి వచ్చి చెట్టే చెట్లని పూసలాగా వస్తుందండి.
పూసలు వస్తాయి, సీడ్స్
చెట్టే పూసలు వస్తుందా?
పూసలు వస్తుంది, చెట్లని కాయలే కాయలే పూసలుగా వస్తుంది.
వస్తాయి, సీడ్స్ గింజలు, ఆ గింజలే పూసలు.
గింజలు పూసలు వస్తాయి.
అవును, ఇక్కడ ప్రతి ఒక్కరు పెంచుకోవచ్చు అండి. ఇది మన ఇదే సార్, మన ఇప్పుడు మొక్కజొన్న కర్ర వస్తుంది చూడండి, అలాగ వస్తుంది సార్ ఇది.
మా మామూలుగా అండమాను, కాశ్మీరు ఆ ఏరియాలో వస్తాయి.
ఇది ఇప్పుడు యూట్యూబ్లో అంతా అవైలబుల్గా ఉంది sir.
Okay, మీ సెల్ నెంబర్నా?
Sir nine double four zero two six one two seven one Harikrishna.